ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుమలలోని అశ్విని ఆసుపత్రిలో భక్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. మొత్తం ముప్పై నాలుగు మంది భక్తులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో అశ్విని ఆసుపత్రి civil surgeon doctor Kusuma Kumari, deputy civil surgeon doctor Subbareddy, blood bank medical officer doctor Shobharani, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
బాల్స్ దొరక.
ఇచ్చేసే వాళ్ళు భాగం వాళ్ళకి ఇచ్చేసే వాళ్ళు ఎప్పుడైనా తిట్టుకోండి. అక్కడ ఉన్న అన్న బిజీలో ఉన్నారు.
Madam
Wait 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 madam, అట్లా ఉండండి ఒక నిమిషం.
క్యాప్ తీసేయకూడదన్నా.
అట్టే ఉండండి madam.
World blood donor day day సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అశ్విని హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై ఐదు మంది భక్తులు వాలంటీర్గా రక్తదానం చేయడం జరిగింది. ఈ world world blood bank donation blood donors day సందర్భంగా డొనేషన్ చేసిన వాలంటరీ భక్తులకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మొత్తం ఎన్ని మంది ఇచ్చినారు?
Forty five members.
Forty five members రక్తదాతల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇది ఈ రక్తదాతల దినోత్సవం జూన్ ఫోర్టీన్త్ ఎందుకు జరుపుకుంటున్నామంటే, పంతొమ్మిది వందల ఒకటిలో కార్ల్ ల్యాండ్స్టీనర్ అనే ఆస్ట్రేలియన్ సైంటిస్టు ఈ రక్తదాతల వ్యవస్థను వర్గీకరించారు. అందుకని ఆయన జన్మదినోత్సవాన్ని ఈరోజు మనం రక్తదాతల దినో.